Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ కుమార్ శర్మ పర్యవేక్షణలో వేద పండితులు శాస్త్రోక్తంగా స్వామి అమ్మవార్లకు నూతన వస్త్రాలు సమర్పించి కన్యాదానం సాంప్రదాయబద్ధంగా మాంగళ్య ధారణ జరిపించి తలంబ్రాల వేడుకను జరిపించారు. కళ్యాణ ఉభయదాతలు పర్వతరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి దంపతులతో పాటు ఆలయ పాలక మండలి సభ్యులు కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణం తిలకించి పునీతులయ్యారు. అనంతరం భక్తులకు బైరిబాబురెడ్డి సహకారంతో అన్న ప్రసాదాలు వితరణ చేశారు.
మనం ఈ కూర్చోవలసిందిగా మనవి. మీ యొక్క అందరి బాబు కింద ఎవరైతే కూర్చున్నారో వారందరూ కూడా దయచేసి కుర్చీల్లో కూర్చోవలసిందిగా మనవి. ఎందుకంటే మనకి
సూర్యసావణి రుద్రసావణి భారతే
శుభమస్తు.
అనంతరం హర పార్వతీశ్వరాయ హర హర. ఇదమాచమనీయం సమర్పయామి సకల.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.